హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజునండి. సోమవారం మంగళవారం వాకింగ్కి వెళ్ళలేదు. పొద్దున్నే లేచాను. నిజం చెప్పాలంటే లేవాలి అని అనిపించలేదు. రాత్రి లెవెన్ ఫిఫ్టీన్ అలా కరెంటు పోయింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇప్పుడు వచ్చినట్టుంది. చాలా వేడిగా ఉంది కదా, తలుపులన్నీ తీసాను. కరెంట్ లేదు కదా, ఓన్లీ ఒక్కటే లైట్ ఒక్కటే ఫ్యాన్ వెలుగుతుంది అనమాట మా ఇంట్లో జనరేటర్కి. మా అపార్ట్మెంట్ అంతా అంతే. సో హాల్లో పడుకున్నాం కొంతసేపు. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత తలుపులన్నీ వేసేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. సో కొంచెం పొద్దున్న లేవాలని అనిపించలేదు. ఆ ఒక గంట సేపు నిద్ర లేదు కదా, కానీ నైట్ నిద్ర చాలా ఇంపార్టెంట్ కదండి మనిషికి. సో అక్కడ నిద్ర లేదు కాబట్టి అసలు పొద్దున్న లేవాలి అని అనిపించలేదు. పొద్దు పొద్దున్నే అయితే లేచి మొక్కల్ని చూసుకుంటున్నాను ఈరోజు అయితే. నిన్న కూడా ఇదే పని చేశాను. ఇక్కడ తులసమ్మ చూసారా ఎంత పెద్దదైపోయిందో చెట్టు. ఇది తీసి వేరే కుండీలో వేద్దామని అనుకుంటున్నాను. ఇందులో కూడా ఒక తులసమ్మ చిన్న మొక్క ఉందన్నమాట. కానీ ఈ మొక్కలకు కూడా నేను అన్ని నీళ్ళు అంటే అన్ని నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మజ్జిగ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాను కదా. అందుకని చెప్పి తులసమ్మ చాలా హెల్దీగా వచ్చేసింది, మంచిగా అనిపించింది. ఇది కూడా ఏమంటారు లక్ష్మీ తులస, రెడ్ కలర్లో ఉందండి, అంటే పర్పుల్ కలర్ ఈ కలర్లోనే ఉందన్నమాట. ఇంకా బాగుంది కదా, వేరే కుండీలోకి షిఫ్ట్ చేద్దాము. నాకు ఈ తులసి మాల అంటే తులసమ్మతో మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వెయ్యాలి అని నాకు చాలా ఆశగా ఉంది. మేబీ దానికోసమన్నా కంపల్సరిగా తులసమ్మని ఒక వనంలాగా పెంచుదామని అనుకుంటున్నాను ఇంట్లోనే, చూడాలి. ఇదైతే అటు కారిడార్లో పెడతాను మొక్కని, కొంచెం ఫ్రెష్ ఎయిర్ కూడా ఇస్తుంది కదా తులసమ్మ అయితే. ఇప్పుడు నేను ఒక చిన్న చెట్టుని పీకేశాను కదా, అది కనకాంబరం విత్తనాలు పడి అందులో వచ్చిందండి. కానీ అది అస్సలు ఎదగట్లేదు అనమాట, అందుకని పీకేశాను. ఇంకా నేను మీరు చూస్తే పైన టిప్స్ ఎండిపోయినాయి చూసారా, అది పీస్ లిల్లీ మొక్క. దానికైతే ఎండిపోయిన ఆకులు ఎన్ని ఉన్నాయో, ఎండాకాలం కదా ఇంకా ఆకులన్నీ పీకేశాను. కనకాంబరం ఆకులు చూసారా ఎండకి ఏంటో డిఫరెంట్గా అయిపోయినాయి. ఇది ఎండ ఎండ వల్లనే ఇలా అయిపోయినాయి అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్త విత్తనాలు అంటే కనుపులు వస్తున్నాయి అన్నమాట పువ్వులు పూయడానికి కనకాంబరాలకి. ఈసారి కొంచెం ఎక్కువ కనకాంబరం రంగులు తెద్దామని అనుకుంటున్నాను. ఇందులోనే కొంచెం రెడ్ కలర్లో ఉన్నది ఉంటుంది, అలాగే ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కూడా ఉంటాయి కదా, ఇంకా అవి తెద్దామని అనుకుంటున్నాను. అలాగే మల్లె మొక్క, మొల్ల మొక్క ఇలాంటి కొన్ని పువ్వుల మొక్కలు తెద్దామని అనుకుంటున్నా. ఇది చూసారా కొమ్మ ఎంత లావుగా పెరిగిందో. దీనికి నేను ఇందాక చెప్పాను కదండి, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఇస్తూ ఉంటున్నాను కాబట్టి ఇంత హెల్తీగా పెరిగిందనమాట ఈ మొక్క. నాకే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇలా చూసుకుని ఇంట్లో కొంచెం పని ఉంటే అది చేసుకున్నాను. ఈరోజు కూరగాయలు ఏమీ లేవు అని చెప్పి పచ్చడన్నం కలుపుకుని వెళ్ళానండి. యాక్చువల్గా చాలా బట్టలు ఉన్నాయి, ఆల్మోస్ట్ త్రీ వీక్స్ నుంచి బట్టలు ఐరన్ చేయడానికి ఇవ్వట్లేదు అనమాట. ఈరోజు మా వాచ్మెన్ వల్ల చెల్లొచ్చింది బట్టలు తీసుకెళ్ళడానికి, అందుకని తనతో కొంచెం సేపు మాట్లాడాను. అందుకే నేను ఏమీ షూట్ చేయలేకపోయాను అనమాట. నేను రాత్రి ఇక్కడ పడుకున్నామని చెప్పాను కదా, ఇంకో అసలు కరెంటు పోతే ఎలా ఉంటుందో మన మనకే తెలియదు కదండి. ఇంకా వీటిలో ఇలాగే పడుకున్నాం అనమాట. అందుకే ఇది అంటే ఈ దిండిని దానికి వేసి సోఫాలో పడుకున్నాం అనమాట. మంచిగానే ఉంది చల్లగా, కానీ హ్యూమిడిటీ చాలా ఉంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే హెల్మెట్ పెట్టుకుంటాం కదా, అండ్ ఆ చెమటలు అయితే ముఖం మీద కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి మొక్కలు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఫ్రీగా వచ్చినాయి అన్నమాట. వీటికి దుంపలు ఉంటాయి, తెల్ల పువ్వులు కూడా పోస్తాయి. చచ్చిపోయినాయి అనుకున్నాను, పీకేసి పాడేశాను, కానీ ఆ కింద దుంపలు ఉండటం వలన మళ్ళీ మంచిగా మొలకలు వచ్చినాయి. రెండు పెట్టాము కానీ మూడోది కూడా వచ్చింది. మూడోది అయితే చాలా సన్నగా వచ్చింది. మరి చూడాలి అది ఈ మొక్క లేకపోతే వేరే మొక్క అని. ఇదిగో ఇందులో ఉన్నాయి చూసారా, ఇది కూడా జస్ట్ ఎందుకులే పాడేయడము, దీనికి ఇలా పెడితే ఏర్లు వస్తాయేమో అని చెప్పి పెట్టాను. దీనికి కూడా మంచిగా వచ్చింది. ఇది కూడా మా పాత ఆఫీస్లో బేగంపేట ఆఫీస్ వెనకాల ఒక అడవి ఉంటుందని చెప్పాను కదా, అడవి కాదు బ్రిటిష్ కాలం నాటి ఇల్లు అది. అక్కడి నుంచి మొక్కలు పీక్కుని వచ్చాను అనమాట. దీనికి కూడా మంచిగా చిగుర్లు వస్తున్నాయి, బాగుంది. కొన్ని కొన్ని భలే ఉంటుంది కదా చూడ్డానికి. నా నేను కూడా అలాగే మంచిగా చూసి ఎంజాయ్ చేస్తే ఇలాంటివన్నీ. ఇవి ఏంటనుకుంటున్నారా, చేతులు సర్ఫ్ నీళ్ళతో కడిగా, సర్ఫ్ కాదు హ్యాండ్ వాష్తో కడిగాను. ఆ నీళ్ళు కూడా తీసుకెళ్ళి మొక్కలకు పోస్తున్నాను. ఇలాంటివి పోస్తే చచ్చిపోతాయి అనేది ఏం లేదండి. ఫిల్టర్లో నుంచి వచ్చిన వేస్ట్ వాటర్ పోతే మొక్కలు పోస్తే మొక్కలు మంచిగా ఉండవని చెప్పేసి చాలామంది అనుకుంటారు కదా. నేను మ్యాక్సిమం అయ్యే నీళ్ళు వాడతానండి. ఫిల్టర్లో నుంచి వచ్చిన వేస్ట్ వాటరే మొక్కలకు పోస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ ఫిల్టర్లో వాటరు మనం వన్ లీటర్ పట్టుకుంటే టూ లీటర్స్ వేస్ట్ అవుతాయి ఫిల్టర్ అవ్వడానికి. అందుకని చెప్పి మ్యాక్సిమం నేను అయ్యే నీళ్ళు వాడతాను. పర్టికులర్గా బకెట్ పెడతాను అనమాట.
ఇదిగో ఇప్పుడు కూడా నేను చేస్తుంది అదే. ఈ నీళ్ళన్నీ పట్టి ఇవి మొక్కలకే పోస్తాను. ఇంకా ఇందులో నేను బియ్యం కడిగిన నీళ్ళు, కొంచెం మజ్జిగ, లేదు అంటే పసుపు ఇలాంటివన్నీ వేసి పోస్తాను. చచ్చిపోతాయి అనేదంటూ ఏమీ లేదండి. మా ఇంట్లో అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే ఇంట్లో పెట్టాను కదా మనీ ప్లాంట్స్ నీళ్ళల్లో, ఆ మొక్కలే కొంచెం ఎండకి ఖరాబ్ అయినాయి, కానీ మిగతావన్నీ మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఇటు బాల్కనీలో పెట్టిన మొక్కలకి డైరెక్ట్ ఎండ తగులుతుంది కాబట్టి అక్కడ కొంచెం ఎఫెక్ట్ అయ్యింది అంతే. మిగతా మొక్కలన్నీ అయితే బాగానే ఉన్నాయి. ఈ గిన్నెలు ఇంకా సర్దలేదు, టైం సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఒక పక్కన అన్నం వండుతున్నాను కదా, నిన్న రాత్రి పాలు తోడు పెట్టాను కదా, ఇంకా పచ్చడన్నము పెరుగన్నము తీసుకుని వెళ్ళాను అనమాట ఈరోజు. బేసిక్గా నాకు ప్యాకెట్ పెరుగుతో పాలు తోడు పెడితే చాలా ఇష్టము. ఎందుకంటే ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, అది కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎప్పటికప్పుడు నేను ఆ ప్యాకెట్ని తెచ్చి పెరుగు తోడు పెడతాం కోసమన్నా ఆ ప్యాకెట్ చిన్న ప్యాకెట్ తీసుకొని వస్తాను అనమాట. మంచిగా తోడుకుంది కదా, ఇంక ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం చల్లగా అయితే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది పెరుగు. అది మీలో ఎంతమంది అవును అని చెప్తారు అనేది నాకు కమెంట్ చేయండి. నాకైతే అది చాలా ఏం చెప్పాలి బంచిగా అనిపిస్తుంది, ప్లస్ గడ్డలాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గడ్డలాగా అయిపోతుంది అనమాట. నేను అదైతే నమ్ముతాను. సో మీకు కూడా అలాగ అవుతుందా అనేది కమెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా వాచ్మెన్ వాళ్ళ చెల్లి వచ్చి బట్టలు తీసుకెళ్ళింది అని చెప్పి, ఇంకా కంగారు కంగారుగా నేనే ఆఫీస్కి వెళ్ళిపోయానండి. ఇది ఆఫీస్ నుంచి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ తిని దగ్గరే నేను ఎక్కువ ఆకుకూరలు తీసుకుంటాను మంగళవారం మార్కెట్లో. సో గోంగూర కట్ చేస్తుంది కదా, అది నా కోసమే అనమాట. మార్కెట్ అయితే కొంచెం ఎక్కువ కూరగాయలు ఉంటాయి, కానీ నేను ఏదో టైంపాస్ కోసం అటు ఇటు తిరగడం కోసమన్నా వెళ్తూ ఉంటాను అనమాట మార్కెట్స్కి. ఎక్కువ కూరగాయలు అయితే ఏం కొనేను. ఈరోజు అయితే వాటర్ మిలన్ కొన్నాను. ఈ సీజన్లో నాకు తెలిసి ఫస్ట్ వాటర్ మిలన్ అనుకుంటా ఇది నేను కొన్నది, ఫస్ట్ ఆర్ సెకండ్ అంతే. ఎప్పుడు నేను వాటర్ మిలన్ జ్యూస్ అలా తాగుతా ఎక్కువ తెచ్చేదాన్ని, కానీ ఏంటో ఈ ఇయర్ ఎక్కువ తేలేదు. ఇగో నేను నిన్న చెప్పాను కదండి హుర్లీస్కి ఇప్పుడు మోక్షం వచ్చిందనమాట. శనివారం నాడు అనుకుంటా కడిగింది ఆంటీ, మంగళవారం నాడు ఫిల్ చేస్తున్నాను ఉర్లీస్ని. పువ్వులు తీసుకొని వచ్చాను ఈరోజు సంతలో. సో ఆ పువ్వులతో వీటిని ఫిల్ చేద్దాం ఇప్పుడు. నాకు చాలా డబ్బులు అవుతున్నాయండి నిజం చెప్పాలంటే ఈ పువ్వుల కోసం. మంచి పువ్వులు కొనాలి అని అంటే మినిమం చెడ్డాకంటే ఫిఫ్టీ గ్రామ్స్ అంట, ఫిఫ్టీ గ్రామ్స్ ఫార్టీ రూపీస్ అలా ఉంది రేటు. మళ్ళీ అందులో గులాబీలు కూడా వేస్తారు. ఆ గులాబీ పువ్వులు ఎండాకాలం కదండి, అంత మంచిగా అనిపించదు నాకు. వీటి పైన తెల్ల తెల్ల మచ్చలు ఉంటాయి అన్నమాట.
సో అందుకని గులాబీలు వద్దు అని అంటే వాళ్ళు వినరనమాట. ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు అంటారు. ఈ కొన్ని పువ్వులు ఫార్టీ రూపీస్. అదే శీతాకాలం అయితే నలభై రూ నలభై రూపాయల పువ్వులు ఆల్మోస్ట్ మనకు మూడు సార్లు మార్చుకోవచ్చు అన్నన్ని పువ్వులు వస్తాయి. చెడ్డాకంటే ఫిఫ్టీ గ్రామ్స్ ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి, దీనికి రెండింతలు వస్తాయి అన్నమాట. కానీ ఏం చేయలేము, పువ్వులు వెయ్యాలి అని అనుకున్న తర్వాత ఇంకా కొనేసుకొని వేసేసుకోవడమే కదా. ఇంకా ఉర్లీస్ ఎక్కడే అక్కడ పెట్టేస్తున్నాను. టైం నైన్ థర్టీ దాటిపోయిందండి, నాకు కూడా ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి ఎక్కడికక్కడ పెట్టేసి ఇంక మళ్ళీ రేపటి నుంచి వాకింగ్ స్టార్ట్ చేయాలి, గమ్మున పడుకుందాము గమ్మున లేద్దాము అని చెప్పి ఇంకా ఈరోజే గిన్నెలు కూడా సర్దేశాను అనమాట. తాళాలు అవి ఇవి ఎక్కడే అక్కడ పడేసాను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకెక్కడే అక్కడ సర్దేసి గిన్నెలు కూడా సర్దేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పడుకోవడమే అనమాట. గిన్నెలు కూడా సర్దుతున్న ఎన్నో లేవులేండి, కానీ రేపటి కోసం పెండింగ్ ఉంచితే ఎక్కువ అయిపోతుంది పని, రేపటికి కంగారు కంగారు అయిపోతుంది అనమాట. కొంచెం త్వరగా బయలుదేరుతున్నాను ఆఫీస్కి, అందుకని కంగారుగా ఎందుకులే అని చెప్పి కొంచెం ఈరోజే చేసుకుందామని ఓపుకున్నప్పుడు ఇలా చేస్తున్నాను అనమాట. నా వీడియో నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.